ఎవరో తెలుసా మీకు? ఏకలవ్యుడు మహాభారతంలో తన గురుభక్తిని చాటే ఒక గొప్ప ఔన్నత్యం ఉన్న పాత్ర. నిషాదక తెగ చెందినవాడు, తక్కువ కులానికి చెందినవాడు అయినా ద్రోణాచార్యుని గురుకులంలో విలువిద్య అభ్యసించాలనే కోరిక బాగా బలంగా ఉంది ఏకలవ్యుడికి. అయినా ఒకసారి ప్రయత్నించాడు. ద్రోణుడు తిరస్కరించడంతో అతని విగ్రహాన్ని బంకమట్టితో ప్రతిష్ఠించుకుని అభ్యాసం ప్రారంభించాడు. ఎంతో దీక్షతో విలువిద్యను అభ్యసించిన ఏకలవ్యుడు ద్రోణుడికి ప్రియశిష్యుడు. మేటి విలుకాడైన అర్జునుతో సమంగా నైపుణ్యం పొందాడు. ఒకసారి విలువిద్య సాధనకు అర్జునుడు, ద్రోణుడు ఇతరులు కలిసి అడవి వేట కుక్కలను తీసుకువెళ్లారు. అందులోని ఒక కుక్క వేగంగా ఏకలవ్యుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళింది. కొత్త వేషధారణతో ఏకలవ్యుడు కనిపించేసరికి కుక్క గట్టిగా అరిచింది. నన్ను చూసి అరుస్తావా అనుకున్న ఏకలవ్యుడు కుక్క నోరు తెరిచి మూయుటకు మధ్య గల సమయంలో దాని నోట్లో ఏడు బాణాలు కొట్టాడు. తర్వాత కుక్క అర్జున్ని కనిపించింది. విషయం విచారించగా ఈ ప్రాంతంలో ఏకలవ్యుడు అనే విలుకాడు ఉన్నాడని, విలువిద్య నేర్చుకుంటున్నాడని తెలుసుకుని రాత్రి ద్రోణాచార్య వారి సేవ చేసే సమయంలో ఇక్కడ నాకన్నా విలువిద్య చేసేవారు ఉన్నారని చెప్పారు. తర్వాత రోజు ద్రోణాచార్యులు ఏకలవ్యుడిని చూడటానికి అతని వద్దకు వెళ్ళాడు. ఏకలవ్యుడు తన గురువుకు ఘనంగా స్వాగతం తెలిపాడు. ఏకలవ్యుడు విలువిద్యను చూసి ఎంతో సంతసించారు. కానీ ఒక కుక్కను చూసి అది తనను చూసి అరిచిందనే చిన్న కారణానికి దాని నోట్లో ఏడు బాణాలు కొట్టావే, ఇలా కోపాన్ని అదుపులో ఉంచుకోలేని వారికి ధర్మం అధర్మం తేడా తెలియకుండా అధర్మం వైపు మొగ్గు చూపే అతని వద్ద ఇంతటి విలువిద్య ఉంటే లోకానికి ప్రజలకు ప్రమాదం ఏర్పడుతుందని, కావున రాబో ప్రమాదాలను ముందే నివారించుటకు ఏకలవ్యుడు విలువిద్య ప్రదర్శించుటకు వీలు కాదని అతని కుడి చేతి బొటనవేలు గురుదక్షిణగా ఇవ్వమని కోరి లోకరక్షణకు కృషి చేశాడు. గురువు పట్ల ఎనలేని భక్తి ప్రపత్తులు గల ఏకలవ్యుడు తన భవిష్యత్ గురించి ఏమాత్రం ఆలోచించకుండా గురువు అడిగినదే తడువుగా వెంటనే తన కుడి చేతి బొటన వేలును కోసి గురుదక్షిణగా సమర్పించాడు. చరిత్రలో నిలిచిపోయాడు. ఏకలవ్యుని గురుభక్తికి ఎనలేని ఆయన గురుభక్తికి అందరూ సంతోషపడ్డారు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అని కొంతమంది వాదన, కొంతమంది ఇది కరెక్టే అని వాదన. గురువు స్వయంగా తను విద్య నేర్పించకపోయినా గురువును తన మనసులో ఊహించుకుని ఆ గురువు నేర్పే విద్యను తను ఇదిగా చేసుకున్న ఏకలవ్యుడి యొక్క గురుభక్తిని ఎనలేని భక్తిగా కొనియాడారు అందరూ.